అట్టున్నా అయ్యా ఆ ఎలమంచుల రమణ మా గట్టు దగ్గర్తి నీరు తన పరవలోకి పల్నించడానికి వщина వస్తది ఒక ఏల వచ్చిందో చచ్చిందేరా అలాగనయ్యా ఈ నీరు లేదు పెదరన్న వెంకటరావు గారి బాబు కొమ్మైనట్టు అట్టు కట్టేశాడు కట్ట ఈ ఎలమంచుల రమణమొచ్చా

ఏంట్రబ్బా ఈ మధ్య మన చాలా ప్రశాంతంగా ఉంది మరి ఎలా మంచి రామకి పెద్ద వెంకటరావుకి గొడవ లేదు కదా అందుకే ఊరు ప్రశాంతంగా ఉంది ఎవడన్నాడా నీతో నా చుట్టూ చూసే ఎలా తగ్గ పడిపోతుందో అవతల కొంపలు మూలిపోయి ఊరు తగ్గ పడిపోతుంది పేపర్ లో ఏమిటారా పాత మటలు తప్ప తాజా మటలు కన్నారా చూడాలనుకుంటే అర్జెంట్ గా పొలం గడికి ఏం జరిగింది ఏట్రా ఏం జరిగిందంటే ఒకటి ఎలా మంచి రోడ్డు పెద్ద రోడ్డు పేకలు తక్కువ చేసుకుంటున్నారా ఏం పేకలు చుట్టు పేకలా ఎవరైనా చుట్టపేకలు అంటాడు ఊరు పత్తా ఆడు మా బాబు మరిదలే అయితే నేను హిస్టరీ చెప్తాను కానీ నువ్వు టీవీ చెప్పు ఏమైందంటారాదడి వెంకటరావు ఈడు సీతాపురం సింగరాజు సీతాపురం సింగరాజు పెద వెంకటరాజు మా అవుతాడు ఈడు క్యాష్ కట్టు అడిగాడు అందుకు ఈ పొలంలో పది ఎకరాలు ఎలవంతి రావడం కవ్వాడు ఎలవంత్రి రావణం ఇచ్చిన డబ్బులు తీసుకెళ్లి ఆడి జీవలో పెట్టి వీడు కూతురు ఆడి చేతిలో పెట్టి వీడుకున్న పది ఎకరాలు వాడి పేరని పెట్టి ఈ నోట్లో సొట్టెట్టి కొంప కగ్గెట్టి ఈ టపాకెడ్డు తర్వాత వెంకట్రావు రావణం దగ్గర పది ఎకరాలు తిరుపునేసుకుని ఈడు పది ఎకరాల్లో కలుపుకుని ఇరవై ఎకరాల్లో రోజులు తిరుగు తవిద్దాం అనుకున్నాడు రావణం అంతే ఇద్దరు మధ్య పచ్చడి అయితే బతుకుని ఆ తర్వాత అయిన దానికి కాని దానికి కారణలో ఆరోగ్యం జాగ్రత్త ారంటే ఎక్కడే ఏ ఊళ్ళో కొట్టుకున్నారని పెద్ద పొలం కాడతా పదండి మనకి ఏటు పని లేదుగా అది తెలిసిన విషయమే కా పెద్దానికి కౌంటర్ అవసరమా

పౌరుషం ఏంటో తెలుసు కడి ఎంతో తన్యానంటే ఒడియల్లో బుక్కలు అయిపోతావు నిలబడి కౌలు చెప్పడం కాదే తమ్ముట కొంగు బొట్టు ఏంటండి తెలిపోయేదే ఆ ఏంటంటే తెలిపేది మీరు ఎమోసారి కయ్యానికైనా ఇయ్యానికైనా సమ ఉద్యోగుల మీద పోతారేంటండి ఊరుకోరు ఓకే ఆమె మీద పోట్లాడతారు గెలిచారనుకోండి ఓకే ఆడదాని మీద గెలిచాడు రా అంటారు అదే ఓడిపోయారనుకోండి ఆడదాని మీద కూడా ఓడిపోయారు రా అంటారు ఏంటొచ్చిన బొక్క మీకే నేను చెప్పేది ఎమోషన్ ఎమోషన్ తగ్గించండి చూతా ఇది రావులమ్మ గారు అమ్మో మీరు అట్లా భద్రకాల రెచ్చిపోతే ఊరం అసలు అసలు సమస్య ఏంటో నాకు చెప్పండి నేను పరిష్కారం చేస్తా కదా ఊరు సర్పంచ్ నేను ఉన్నా కదా నా పొలంలోకి నేను రానివ్వకుండా నేల గురించా ఈ గొడవ అంతా నేల గురించి అంటే నేల కోసం అవకాశం రెండు స్టేట్ గవర్నమెంట్ కొట్టుకుంటున్నాయి ఇక్కడ మన ఊళ్ళో ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటే గ్రైండర్ ఏ ఉంది నువ్వు నోరు మూసుకో ఇయ్యో ఏమండ అమ్మా మీరు కూడా ఏమండీ మీ ఇద్దరు ఏంటంటే ఊరు సర్పంచ్ గా మాట ఇప్పుడు ఎవరు ఎవరికి నీళ్ళు ఇవ్వాలి ఎంత ముందు ఇవ్వాలి అన్న విషయం మీ ఇద్దరు కొట్టుకోవడం కాకుండా మొత్తం దేవుడి ఇష్టాలి వదిలేస్తే మంచిది అన్నది నా ఆలోచన బొమ్మ బొమ్మ కాదు ఏదో ఎవరికి ఆడదా బిల్లుందా నాకు ఉందండి ఈరా ఇంకేందో అనుకున్నా పడితే చిచి అచ్చు పడితే మీకు చూశా మీ ఇద్దరి మధ్య తగద తీర్చడం ఆ దేవుడు వల్ల కూడా కాదని తెలిసిపోయిందండి ఇలాంటి దేవుడు కూడా భయపెనండి కొట్టుకోడు అమ్మా అయ్యా మీరు నమ్మినా నమ్మకపోయినా నేను రాజకీయం కోసం మాట్లాడటం లేదు మీ ఇద్దరి మధ్య రాజీ చేయడం కోసమే మాట్లాడుతున్నాను ఇదిగో ఎంఘట్రా దయ్యు నా మాట మీద ఏమాత్రం గౌరవం ఉన్నా మీరు ఎక్కడి నుంచి బయలుదేరండి సాయంకాలం నేను మీ ఇంటికి అన్ని విషయాలు ప్రశాంతంగా మాట్లాడతాను మీరు బయలుదేరండి చూత చూడు పేషెంట్ నువ్వు మంచోడు పెద్దోడు అని చెప్పి నీ మాట మీద వెళ్తున్నాను తర్వాత ఏమన్నా తేడా వచ్చిందో తల

ఇప్పుడు నువ్వు కోళ్ళకి మేత ఏం పెడతానా బాదం పప్పు పిస్తా పప్పు కోడికి ఇన్ని రకాల పప్పులు పెట్టావంటే నీ బాడీకి ఎన్ని రకాల పప్పులు పెట్టుంటావు ఇది అంత లంచాలు తీసుకుని సంపాదించిందిగా ఒక్కసారి పోలీస్ కంప్లైంట్ ఇచ్చానుకో వాళ్ళే మొత్తం ఊరగొట్టి సరే సరే ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి సరే గాని రాత్రికి రెండు కోళ్ళు పంపించే పొద్దున్నే వచ్చి పట్టుకెళ్ళు కోళ్ళనా కాదు బొచ్చుని నేను చెప్పాను బొచ్చు నువ్వు రారా రొచ్చు

వెనకటికి నీలాంటి తినడానికి తిండిలేకపోయినా నెత్తికి నవరసం తైలు అన్నాడంట వంగో ఎప్పుడు చూంగో అదిగో అమ్మాయి అల్లుడు ఉన్నారు గాని తొందరగా తెలు ఏమ్మా బాగున్నావా పిల్లలు ఎలాగున్నారే బాగున్నారమ్మా ఏం బాబు ఏడ పట్ల భోజనం అది చేస్తున్నారా మీ అమ్మాయి కనుక ఉండక నాకు బెంగ ఏంటండి మీద బెంగ పెట్టున్నా చెప్పి లాక్కొచ్చిందా మా కనుక అమ్మ మీద బెంగ కదండి అయితే నా మీద అనమాట ఏమా ఏమే చూసావా అది నా కూతురే నానా మీ మనవరాలు పుష్పత ఏంటి మా మనవరాలు పెద్ద మనిషి అయిందా అల్లో పిలుపులకు బెక్కలు బ్యాన్ పెట్టి బంతి భోజనాల్లో పూతరేకు బొబ్బట్టు ఆవళ్ళు వేయాలయ్యా ఇంకా చూస్తూ నిలబడతావుటే నడేళ్ళు పేరంటానికి ఇప్పుడు ఇవన్నీ ఎందుకు ఎందుకంటా పెట్టాడు మీ కాలంలో ఆడపిల్ల పెద్ద మనిషి అయితే మా ఇంట్లో పెళ్లిడికి వచ్చిన పిల్ల ఉంది మీకు తెలిసిన సంబంధం ఉంటే చెప్పండి అని తెలియజేయడానికి కానీ ఈ రోజుల్లో వయసు వచ్చిన ఆడపిల్ల ఇంట్లో ఉందని తెలిస్తే తినదిన గండమే అవునా అందుకే మేము మళ్ళీ మా ఎదురింటి లాయర్ గారి ఫ్యామిలీని తప్ప ఇంకెవన్నీ పిలవలేదు సరేనమ్మా మీ కూతురు మీ ఇష్టం అవునల్డు మీ లాయరు పొలాల పళ్ళు ఎవరినో చూస్తాడు ఆ ఎలా మంచి రావడం సంగీతం తేల్చేలా మీరు ఎలాగో మా ఇంటికి వస్తున్నారు కదా లాయర్ గారితో మాట్లాడదాం అలాగే అవునమ్మా కృష్ణ గారి కనిపించడం లేదు ఆడు ఆరు గురించి ఏం చెప్పాలమ్మా చేత పలు గడుపులు చుట్టాలకి నా కడుపును చేర పుట్టాడు సెలవలేదు కదా ఆ పొలాల కట్టాడు బలాదు తిరుగుతూ ఉంటాడు కడవెతుకొచ్చిందే కన్న పిల్లలు అది కనబడితే చాలు గుండె జరుగు అయితే హాయిగా తిని దొన్న పొదలో తిరుగుతున్నారు ఏదైనా పని చేసుకోవచ్చు కదా మావా ఎక్కడికి వెళ్తాం మావా పొలానికి వెళ్తాను అయ్యి ఏం చేస్తావు పొలానికి నీళ్ళు పెట్టి